స్టార్ట్ చేద్దామా?
Hello guys, welcome back to our channel Mister Shivamani one. ముందుగా అందరికి హ్యాపీ దసరా. ఇక దసరా కాదు, ఇక సాయంత్రం మంచి రాగలంటే కొంచెం గడ్డం బాగా పెరిగింది, అందుకే షేవ్ చేసుకుందాం అయితే ఇక మంచిగా షేవ్ చేసుకుందాం అనిపించింది. ఇక అదే స్టార్ట్ అయినా ఇక షేవ్ చేసుకున్నాను. ఇక జర్నీ టైం వచ్చేసి హాఫ్ అన్ అవర్ అట్లా పడుతుంది, ట్వంటీ కిలోమీటర్స్ పోవాలి. హాఫ్ అన్ అవర్ అట్లా పడుతుంది, ట్వంటీ కిలోమీటర్స్ పోవాలి.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
మీరు అనుకోవచ్చు ఈ కటింగ్ కోసం ఈ ఒకటి ఇరవై కిలోమీటర్లు పోతాడు అని అనుకోవచ్చు. ఎందుకు మీ ఊళ్ళో కటింగ్ షాపులు లేవు ఆడ కటింగ్ చేయరా, ఎందుకు మీ ఊళ్ళో కటింగ్ షాపులు లేవు ఆడ కటింగ్ చేయరా
కామెడీయా? కొట్టానంటే పళ్ళు రాలిపోతాయి
అని డౌట్ రావచ్చు మీకు. కాకపోతే మీరు లాస్ట్ టైం పోతే మీకు అర్థమవుతుంది మొత్తం ఏంటిది అనేది. ఇక ఫైనల్ కటింగ్ షాప్కి అయితే వచ్చాను. కటింగ్ అయితే చేసుకుంటున్నాను ఆల్రెడీ ఇదే షాపు. నేను ఇంత దూరం వచ్చి కటింగ్ చేసుకున్నా, ఇరవై కిలోమీటర్లు వచ్చాను. లాస్ట్లో చెప్తా ఎందుకు రీజన్, ఎందుకు వచ్చిన ఒక ట్వంటీ కిలోమీటర్స్ కటింగ్ కోసం, ఒక ట్వంటీ కిలోమీటర్స్ కటింగ్ కోసం.
మీరా నువ్వు నోర్మై, మొహం పగిలిపోద్ది.
ఇక ఆల్మోస్ట్ మన అయితే మన కటింగ్ అంతా కటింగ్ షేవింగ్ అయితే అయిపోయింది ఆల్రెడీ, షేప్ పెడితే అయిపోడే. అండ్ మన కటింగ్ కూడా ఫ్రీయే, అందుకే చేసుకుంటానా నలభై కిలోమీటర్లు. ఎందుకో లాస్ట్లో చెప్తా ఫ్రీ కూడా కటింగ్ ఎందుకో నాకు. ఇక నాది అయితే అయిపోయింది. ఇక తమ్ముడు వీడియో చేసుకుంటానా, నీకు మంచి వచ్చిందా నేను కూడా వేసుకుంటాను, మళ్ళీ వాడు కూడా వేసుకుంటాను. ఇక వీడు కూడా మంచిగా స్టైల్ కడేసుకున్నాడు, వీనికి కూడా ఫ్రీయే, ఇక పైసలు ఏం లేవు.
దసరా కోసం రెడీ అవుతున్న ప్రశాంత్.
ఇక ఈ కటింగ్ తోని దసరా కాడ పూర్లు పడేసిన తమ్ముడు, ఇక దసరా కాడ పూర్లు పడేసిన తమ్ముడు. ఇక
నువ్వు ఆగా,
మీరు ఆ మొదటి అవకాశం కూడా మొదటి అవకాశం ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ ఉన్నారు, ఇక్కడ ఇక్కడ.
నువ్వు ఏలు పెట్టకు నువ్వు. ఏందన్నా నువ్వు?
ఇక ఫైనల్గా మా అన్నాని కటింగ్ కూడా అయిపోయింది, వీనికి కూడా మంచిగా నచ్చిందట.
వర్తేనా లేదా? ఇన్ని కిలోమీటర్లు వచ్చినందుకు వర్తేనా లేదా? కటింగ్ ఎట్లున్నది? మంచిగున్నదా? ఇన్ని కిలోమీటర్లు ఎంత? ఇరవై కిలోమీటర్లు రాను నలభై కిలోమీటర్లు కటింగ్ కోసం వర్తా కటింగ్? ఫార్టీ కిలోమీటర్స్ వర్తేనా కటింగ్? వర్తేనా ఫార్టీ కిలోమీటర్స్ వచ్చినందుకు? వర్తేనా ఫార్టీ కిలోమీటర్స్ వచ్చినందుకు?
అసలు ఇక్కడ ఏం జరుగుతుందో నాకేం అర్థం కావట్లా. అసలు ఇక్కడ ఏం జరుగుతుందో నాకేం అర్థం కావట్లా.
రాను పోనీ నేను నలభై కదరా, రాని రేపు నేను కటింగ్ కోసం నలభై కిలోమీటర్లు వచ్చిన. ఎందుకంటే మనకు పర్ఫెక్షన్ కావాలి, ఎందుకంటే మనకు పర్ఫెక్షన్ కావాలి,
సార్ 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 ఏంటి సార్ అది?
పర్ఫెక్షన్ కావాలి మనకు కటింగ్. మనకు బరాబర్ ఏ లేవారు, అందుకే వచ్చి నలభై కిలోమీటర్లు కటింగ్ కోసం అరవై కిలోమీటర్లు ఎప్పుడైనా పోతాడు కిలోమీటర్లు కటింగ్ కోసం అరవై కిలోమీటర్లు ఎప్పుడైనా పోతాడా?
వీడు నాకు అర్థం కాడు బాబోయ్.
ఓడు నేను పోతా. సెట్ కటింగ్ బాగా నచ్చింది అనుకుంటాను, బాగా నచ్చింది. ఈయన ఆవురిపల్లి అఖిలినే కటింగ్ జడ్స్ పిల్ల ఎత్తాడేనే, కటింగ్ జడ్స్ పిల్ల ఎత్తాడేనే,
మార్కెట్లో అతని ఫాలోయింగ్ చూస్తే మెంటలొచ్చేస్తుంది.
చాలా ఫాస్ట్గా ఎత్తాడు. ఇది చూడు అఖిల్ బావ, చాలా మంచి మంచి చెప్తా కస్టమర్ చెప్తాడు, చాలా మంచి మంచి చెప్తా కస్టమర్ చెప్తాడు.
అసలు నా గురించి ఏమనుకుంటున్నారా మీరు? జనానికంటే పిచ్చెక్కిదో అనుకోవచ్చు.
ఏదైనా కాయలు పడతారు, జనం కాయలు పడతారు.
ఆ, ఏదైనా మంచి అంతే అంటావా?
మరి మరి వెయిటింగ్ అయినా ఉండి చేయించుకుంటారు.
అఖిల్తోనా? ఎంత అయినా ఫులేనా? ఏమైనా ఏం కాదు దానే.
ఇక ఫైనల్లీ కటింగ్ అయితే కంప్లీట్ చేసుకున్నా. ఇప్పుడు చెప్తా ఎందుకు నేను ఇ- ఇంత దూరం పోయినంటే, మనకి ఎవరు వేసినా కటింగ్ సెట్ కాదు, అందుకే మనం ఎవరితో రేర్ వేయించుకుంటాం. ఏమో బాగా మంచిగా చెప్తారు, మా బాగా వచ్చినా అందుకే నాకు కటింగ్ ఫ్రీ, మా బాగా కాబట్టి ఇక అందుకే నాకు కటింగ్ ఫ్రీ. ఇక ఇది నెక్కొండ వాళ్ళ షాపే కంటే మన నెక్కొండ టు వరంగల్ ఇక్కడ స్కూల్ ఉంటుంది చూడండి, గవర్నమెంట్ స్కూల్. కొంచెం ముందు పోయినాక అఖిల్ సెలూన్ ఉంటుంది, అదే వాళ్ళ షాపు అఖిల్ సెలూన్ నెక్కొండ. ఇది మన నలభై కిలోమీటర్ల cutting video. Do subscribe for more fun and videos. Okay, bye bye.